అందరికీ వందనాలు. యేసుతో జీవితం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మీ మధ్యలోకి మంచి చక్కటి దేవుని మాటను మీ ఎడల పంచుకొనుటకు దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చిన దాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మరి ప్రియ దేవుని సంగమా, మీ అందరితో ఈరోజు ఒక మాట తెలియపరచబోతున్నాను. తండ్రి యొక్క చిత్తము ఏమై ఉన్నదో మనం తెలుసుకోవాలి నేటి జీవితంలో, నేటి క్రైస్తవ జీవితంలో. మరి నీవు నిజముగా తండ్రి చిత్తానికి లోబడి నడుచుకుంటున్నావా? నీ ఎడల నా ఎడల తండ్రి చిత్తం ఏమై ఉన్నదో తెలుసుకుని ఉన్నావా? చూద్దాం. ఈరోజు యోహానుకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 40 వచనం మనం ధ్యానించుకునే ఎడల అక్కడ రాయబడినటువంటి వచనము, కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్యజీవము పొందుటయే నా తండ్రి చిత్తము, అంత్య దినమున నేను వానిని లేపుదును అని అంటున్నాడు. అంటే ఇక్కడ తండ్రి చిత్తం ఏమై ఉన్నదంటే, క్రీస్తు యందలి నీవు విశ్వాసము కలిగి, యేసుక్రీస్తు యందలి నీవు విశ్వాసము కలిగి నిత్య జీవం పొందుకునే రీతిగా పొందినట్లు ఆయన చిత్తములో ఏర్పరచబడాలి. అంటే దేవుని యొక్క ప్రణాళిక ఏంటంటే, నీవు దేవుని యందు విశ్వాసం ఉండి క్రీస్తును ఎరిగి ఆయన విశ్వాసములో నువ్వు నమ్మిక కలిగి నమ్మకముతో ముందుకు కొనసాగే రీతిగా, నిత్య జీవానికి చేర్చబడే రీతిగా దేవుని చిత్తము ఏర్పరచబడి ఉన్నది. మరి నీవెలా ఉండాలి దేవుని చిత్తాన్ని పొందుకోవాలంటే? మనం ఆ రీతిగా వచనంలో ధ్యానించిన యెడల పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 1, 2 వచనాల్లో మాట్లాడుతున్నాడు. క్రీస్తు శరీరమందు శ్రమపడును కనుక మీరును అట్టి మనసు ఆయుధముగా ధరించుకొనుడి. శరీర విషయములో శ్రమపడువాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకున్నట్లు పాపముతో జోలియు ఇక నేమియు లేక ఉండును. అంటే ఇక్కడ శరీరానుసారమైనటువంటి క్రియల చొప్పున కాకుండా దేవునికి ఇష్టానుసారముగా నడవడం అనేది నీ యొక్క పాప జీవితాన్ని వదిలిపెట్టి ముందుకు కొనసాగాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. తెలుసుకున్నావు కదా దేవుని చిత్తం నీ ఎడల నా ఎడల ఏమి రాయబడినదో, నీవు నిత్య రాజ్యానికి చేర్చబడుటకై. కాబట్టి మనమందరం నిత్య రాజ్యానికి చేర్చబడుటకు.